లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి పితృపక్షాలు మనకి ఈ సెప్టెంబర్ పద్దెనిమిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి పితృపక్షాలు రావడం జరిగింది మనకి ఈ పితృపక్షాలు అని అనగానే ఏంటంటే పితృదేవతలకి తర్పణాలు తర్వాత ఈ యొక్క ఎండ ప్రధానాలు శ్రాద్ధ కర్మలు ఇవన్నీ చేయడానికి మంచి అనువైనటువంటి సమయం అనమాట మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మరి వాళ్ళు యాక్సిడెంట్స్లోనో లేక న్యాచురల్గా చనిపోవడమో ఇలా జరుగుతూ ఉంటుంది ఇలా జరుగుతున్నప్పుడు కొంతమందికి ఇప్పుడు కరోనా టైంలో వచ్చిందండి కరోనా టైంలో ఏమైంది మనం శాతకర్మలు పెట్టడానికి లేదు అసలు ముట్టుకుని పిండాల పెద్ద పెడదాం శవాన్ని దా కాల్చడానికి వెళ్దా వెళ్తేనే కరోనా వస్తుందని చెప్పేసి గవర్నమెంట్ కూడా నాలుగేసు రోజులు నలుగురుకే పర్మిషన్ ఇవ్వడాలు ఇలా ఏ కొన్ని రూల్స్ ఉన్నాయి కాబట్టి శవాన్ని దహనం చేయడానికి కూడా మనకి భయపడ్డారంతా కూడా కరోనా వస్తుందని సొంత భార్య లే కొంత కొంతమంది పిల్లలే భయపడినటువంటి సందర్భాలు ఉన్నాయి అటు అటువంటి సమయాల్లో ఈ పితృదేవతలు అందరూ ఏమవుతారంటే ఎప్పుడైతే శాస్త్రం చెప్పేదే మనం చెప్తాం ఎప్పుడైతే ఈ పెండ ప్రధానాలు ఈ శాద్ధకర్మలు ఇవన్నీ చేయరో అటువంటి వాళ్ళ పితృదేవతలు అందరూ కూడా చనిపోయినటువంటి వాళ్ళంతా కూడా నరకానికి వెళ్ళిపోతారు ఒకటి వీళ్ళు ఏం చేస్తారు అరే నేను మీకు జన్మనిచ్చాను చిన్నప్పటి నుంచి పెంచాము నడక నేర్తాం స్కూడల్లో వేసాం చదివించావుడేమో నువ్వు జాబులు చేసుకుని నీ పిల్లల పిల్లలతో కూలుకుతున్నావు నువ్వు మమ్మల్ని పట్టించుకోవట్లేదు నీ సంగతి మేము చూస్తామని చెప్పేసి ఏం చేస్తారంటే వాళ్ళు చెప్పిస్తారనమాట చెప్పించడం వల్ల ఇక్కడ మీకులో అభివృద్ధి ఉండదు చేసే ఉద్యోగంలో సంతృప్తి ఉండదు హెరాస్మెంట్స్ కష్టాలు ఆ తర్వాత మనిషి అభివృద్ధి అనేది మర్చిపోవాలి మీరు పెళ్లి చేస్తారు సంతానం కలగదు కొంతమందికి పెళ్ళిళ్ళు దగ్గరకు వచ్చి ఆగిపోతాయి ఆశ చూపిస్తారో తీసేస్తారు ఆశ చూపిస్తారో తీసేస్తారు ఇది తెలియక చాలా మంది ఏం చేస్తారంటే ఏమండి గురుగారు మాకు నోటి దగ్గరకు వచ్చి వెళ్ళిపోతూ ఆగిపోతున్నాయండి ఏంటండి కర్మ అంటారు దీన్ని దీ అదునుగా చూసుకుని జ్యోతిష్కులు ఈ యొక్క పురోహితులు కట్ట అంటే ఫైవ్ పర్సెంట్ మంది మంచి వాళ్ళు ఉంటారు మిగతా వాళ్ళంతా ప్యాకేజీలు చెప్తున్నారు కరోనా టైంలో ప్యాకేజీలు చెప్పారు ఒక శవాన్ని చచ్చిపోతే ఒక నాకు తెలిసిన ఒక పంతులు గారు కోటి రూపాయలు సంపాదించారని నేను అన్నాడు వృత్తి కరోనా టైంలో మరి ఈ అంత దారుణంగా ఈ రెండు లక్షల ప్యాకేజ్ చచ్చిపోయినప్పటి నుంచి మీరు ఇంకా భోజనాలు ఇవన్నీ కూడా అప్పటి వరకు కూడా అని చెప్పి వాళ్ళు ఈ యొక్క కర్రలు ఇవన్నీ కూడా ప్రతిదీ ప్యాకేజీ అనమాట మొత్తం అందరూ కూడా చెప్తారు పాపం గరికపాటి నరసింహారావు గారు మా గురువు గారు కూడా చెప్తారు ఇలా ప్యాకేజీలు పూజలు వచ్చేస్తున్నాయి అని ఇంకొకళ్ళు ఉంటారు ఇంకొక వర్గం వీళ్ళు అమెరికాలో ఉంటారు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇతర ఉద్యోగాలు చేసేవాళ్ళు వీళ్ళు ఎవరు చెప్పేది వినరు అనమాట కొంతవరకు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పదకొండు రోజులు నాయన అని పంతులు చెప్తే కృష్ణానది దగ్గర ఏమండి మేము వెళ్ళిపోవాలండి మాకు అండి అని చెప్పేసి పదకొండు రోజులు ఏమైనా లఘువులు ఉన్నాయా లఘువులు అంటే తొందరగా అయిపోవడానికి దిస్ ఇస్ వాట్ ఎగ్జాక్ట్లీ మా గురుగారు చాగంటి కోడేశ్వర గారు ఆయన పిల్లలు ఎన్ని రకాలు అనే దాంట్లో చెప్పారు ఈ వీడియోలో ఇవన్నీ అనుభవాలతో పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి ఈ పంతుళ్ళు భయపడుతున్నారు అలాగా అప్రకర్మం చేసేవాళ్ళు అందుకని భయపేసేసి అయిపోయి చచ్చిపోయిన వాళ్ళ మీద రెండు లక్షలు పెట్టుకొని మనం ఏం పెడతాం అని చెప్పేసి మానేసేటటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది మాత్రం మన సాంప్రదాయబద్ధమైనటువంటి మంచి పురోహితులు ఉంటారు వాళ్ళు ఇదే వృత్తిగా తాత కాలం నుంచి వచ్చేటటువంటి వాళ్ళు ఎక్కువగా తీసుకోకుండా ఎంత తీసుకోవాలో అంత రీజనబుల్ గా తీసుకొని చేస్తారు జనాలు కూడా అలాగే ఉన్నారు మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా మీరు మాత్రం లక్షల లక్షలు సంపాదించవచ్చు శవానికి మీ నాన్నకి మీకు కాల్చడానికి పది వేల కంటే ఎక్కువైతే మాత్రం పంతులతో గొడవ పడేసుకుంటారు నేను అలాంటి కూడా చూశాను సమక్ష మాకు తెలిసిన పంతులు అప్రకర్మలు చేసే వాళ్ళకి వీళ్ళు వాళ్ళు ఆల్ ఇండియా ఫెడరేషన్ ఒకడు అంటాడు ఆల్ ఇండియా బ్రాహ్మణ సంఘం హెడ్ అని ఆయన ఏంటంటే ఫెడరేషన్ హెడ్ అంటాడు నాగే నాగేంద్ర శర్మ అని ఒక అతను ఉంటాడు అనమాట పెండాల్ పంతులు అంటాం ఆయన్ని ఆ మరి అతను కళ్ళతో నేను చూశాను ఇలాగా అంటే ఇటువంటి దోపిడీ వర్గం ఉండడం ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇలాగే జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు అవన్నీ పక్కన పెట్టేసేయండి కమర్షియల్ ఎలిమెంట్స్ ని ఈ యొక్క మహాలయ పక్షంలో మీరు ఏం చేయాలండి అంటే చక్కగా మీ యొక్క పితృదేవతలకి చనిపోయినటువంటి వాళ్ళకి ఆ రోజు మీకు శ్రాద్ధ కర్మలు చేయడానికి డబ్బులు లేవు ఫోటోలు పెట్టుకోండి ఫోటోలు పెట్టుకొని నైవేద్యాలు మీరే వండండి వాళ్ళకి తెలంగాణలో అయితే మటను చికెను బోయినపల్లిలో తిరుకావళ్ళూరు వేణుగోపాలని ఉంటాడు అప్రకర్మల పూజారి నాకు తెలుసు ఆ అతనికి బియ్యం దానం చేస్తారు ఎటువంటి బియ్యం దానం ఇస్తారు అనుకుంటున్నారు ఈ ఇటువంటి వాళ్ళంతా కూడా రేషన్ బియ్యం మీరేమో మసూరి బియ్యం మైసూరు బియ్యం అలాంటి పొలా బియ్యాలు తింటారు మీ నాన్నలకి ఇచ్చేది మీ తాతనికి ఇచ్చేది మీకు జర్నా ఇస్తే వాళ్ళకేమో రేషన్ బియ్యం కొరిస్తారు ఆ పంతులు కూడా అలాగే తయారయ్యారు వాళ్ళు కిరాణా షాపులు రన్ చేస్తారు ఆ రేషన్ షాప్ బియ్యంలో ఆ బియ్యం తక్కువ వస్తే మసూరి దా ఏ వచ్చినా వాళ్ళు ఇంట్లో వాడరు కదా వాళ్ళు అమ్మేసుకుంటారు కాబట్టి ఈ విధంగా జరుగుతుంది నాయన కాబట్టి మీరు ఇవన్నీ పక్కన పెడేసి మీ పితృదేవతల్ని ఇంకొక బ్యాచ్ ఉంది పంతొడల బ్యాచ్ గోకర్ణం వెళ్ళాలి అక్కడే పెట్టాలా మోక్షనారాయణ ఇది పెద్ద మాఫియా అనమాట అది మళ్ళీ కన్నడ పూజారులే చేయాలట ఒక్క ఒక్కడికి కరెక్ట్గా సర్టిఫికేట్ ఉండదు మళ్ళీ పరోహిత్యో సర్టిఫికేట్లు వీళ్ళు కథలు చెప్తారు వీళ్ళంతా కూడా సో ఇవన్నీ వదిలేసి చక్కగా మీరంతా కూడా ఇంట్లో మీ డబ్బులు ఎక్కువ ఖర్చు కాకుండా ఇంట్లో వండుకోండి నైవేద్యాలు పెట్టుకోండి ఆ వోయినపల్లిలో ఆ తిరుకానుగోపాల్తో మేము చూస్తూ ఉండేవాళ్ళం అంతా కూడా మటన్ చికెన్ పెడతారు మందు కూడా పెట్టేస్తారు అనమాట వాళ్ళకి ఎవరికి పితృదేవతలకి తర్వాత వాళ్ళు మందు తాగుతారు వాళ్ళు తాగే అలవాటు ఉన్న వాళ్ళకి తాగుతారు ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా తాగుతారు ఇది కామన్ ఇదంతా కాబట్టి ఎవరికి ఏ ఇష్టమైనటువంటి కూరలు ఉన్నాయో ఏ ఇష్టమైనటువంటి గారెలు బూరెలు ఇలాంటివన్నీ కూడా అవన్నీ కూడా మేము వండి పెట్టండి మీరే కదా తినే తర్వాత అట్లీస్ట్ ఆ రోజు గుర్తు చేసుకుంటారని పితృపక్షాలు అంటారు అలాగే ఇక బయట పేద ప్రజలకు పంచండి స్వయంపాకాలు ఇవ్వండి మైసూ అవి అవి ఇవ్వండి సోనా మసూరి బియ్యాలు మీరు తినడం కాదు పంతుళ్ళకి ఇవ్వండి బిల్డింగ్లు కట్టేసుకుంటారు ఆ పంతుళ్ళు మీరు అలాగే తయారారు ఆ పంతుళ్ళు అలాగే తయారయ్యారు కాబట్టి ఏం పర్వాలేదు స్వయంపకాలు గుమ్మడికాయలు కూరగాయలు అన్ని ఇవ్వండి ఒకటి తీసుకొస్తాడు నాలుగంటే నాలుగే అది పచ్చ రూపాయలు రెండుంటే రెండే ఒక వంకాయ ఒక బెండకాయ ఒక దొండకాయ ఇస్తారు అటువంటి మహానుభావులు కూడా ఉన్నారు మీ పితృదేవతలు ఊరికే ఉండవు ఊరుకోరు నాయన ఇలా చేస్తే బెల్ట్ పెట్టుకుని తండేస్తారు మిమ్మల్ని మీకు పిల్లలు పుట్టరు పెళ్ళిళ్ళు అయితే విడాకులు పెళ్ళిళ్ళ దగ్గరికి వచ్చి ఆగిపోతాయి ఇవన్నీ శాస్త్రబద్ధంగా నేను చెప్తున్నాను ఎనీ బడీ కెన్ ఆర్గ్యూ విత్ మీ ఎనీ బడీ కెన్ ఛాలెంజ్ మీ ఇందులో తప్పు ఉంటే ఎందుకంటే అపరకర్మలు కర్మలు చేసేటటువంటి పూజారులు కానీ చేయించుకునేటటువంటి ప్రజలు కానీ ఇద్దరులో కూడా తప్పులు ఉన్నాయి కాబట్టే నేను చెప్తున్నాను ఐ క్యామ్ టు రిఫార్మ్ ద సొసైటీ ఐ వాంట్ రెనోవేట్ ద సొసైటీ సొసైటీని పునర్నిర్మాణం చేస్తున్నాను దీనికి అడ్డొచ్చిన వాడిని ఎవరిని కూడా స్పేర్ చేయను అందువలన ఖచ్చితంగా మీరు పితృదేవతలకి మీరు ఖచ్చితంగా కర్మలు చేయాల్సిందే చేయండి బ్రాహ్మలకి వాళ్ళకి అంత రీజనబుల్గా అంత ఇవ్వండి వాళ్ళు దోపిడీ చేస్తున్నారు వాళ్ళని ఎందుకు మీరు బట్ మహాలయ పక్షంలో సంవత్సరానికి అది ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు పెద్దలు మధ్యాహ్నం పన్నెండు గంటలకి పితృదేవతలు వస్తారు ఆ ఆ టైం కల్లా మీరు తర్పణాలు వదిలేడాలు పిండాలు ప్రధానాలు చేసేడాలు ఇవి ఇప్పుడు జనం బ్యాచ్లు బ్యాచ్లు తయారైపోయి యూట్యూబ్లు చూసేసి మీరే ఇంతకు ముందు గురువుగారు జాతకం చెప్పండి అని అడిగేవారు ఇప్పుడైతే ఇప్పుడు స్టైల్ మారింది అనమాట నాది అనుదా నక్షత్రం అండి రాశి కుంభ లగ్నం ఏమండి నాకు వేరే రెండో పెళ్ళి అవుతుందండి వేరే లవర్ వస్తుందండి ఏంట్రా మీరు అంతా చెప్పేది శాస్త్రం అంటే అంత ఈజీగా అయిపోయిందా కాబట్టి జాగ్రత్తగా పితృపరమ చేసుకోండి ఏ గోకరణాలు లెక్కర్లేదు ఏ మీ రూపాయి ఆశించరు వాళ్ళు ద ఇన్నర్ సిగ్నిఫికెన్స్ ఈజ్ టు మేక్ యూ టు రిమంబర్ ద్యామ్ ఎవరైతే మీ పూర్వీకులు ఉన్నారో మీ యాన్సిస్టర్స్ ఉన్నారు ఆర్ సపోజ్ టు రిమెంబర్ దాంట్ యు మే బి అ సాఫ్ట్వేర్ ఇంజనీర్ యు మే బి డాక్టర్ మరి మీ చదువులు అవన్నీ ఏమి ఉండవు ఫస్ట్ ఆఫ్ ఆల్ యువర్ అూమన్ బీయింగ్ నువ్వు మానవుడి అని తెలుసుకుని దాని ప్రకారం మీరు మీ బాధ్యతను నిర్వర్తించాలి అలా లేకపోతే మీ వంశ పారంపర్యంగా నువ్వెలా బాధలు పడుతున్నావో వాళ్ళని ఇచ్చేసి మీ యొక్క నెక్స్ట్ జనరేషన్ కూడా అలాగే చేస్తుంది సుమ అని చెప్పడం కోసమే పితృదేవతలు అలా ప్రవర్తిస్తారు దేవతలకైనా సరే జాలి ఉంటుందేమో కానీ పితృదేవతలకి జాలి ఉండదు చాలా స్ట్రిక్ట్ అనమాట వీడికి లైఫ్ ఇస్తే వీడు మాకు తిండి పెట్టడా బతుకున్నప్పుడు తిండి పెట్టరు చచ్చిపోయిన తర్వాత పిండాలు పెట్టరు మళ్ళీ మిమ్మల్ని మేము పొగడాలి పండితులు గురువులు అంటే మిమ్మల్ని పొగడాలి మేము మీకు నచ్చినట్టుగా మేము వీడియోలు చేయాలి కాబట్టి కాబట్టివేం కుదవన్నమాట మన దగ్గర పితృదేవతలకి యాన్సెస్టర్స్ని యు హ్యావ్ టు రిమెంబర్ తర్వాత ఏం చేయాలా ఈ యొక్క పూర్వీకుల్ని మీరు తలుచుకోకపోతే ఏం చేస్తారు వాళ్ళు ఆ రోజు మిమ్మల్ని వెయిట్ చేస్తారు ఎంతో పాపం ఎదురు చూస్తూ ఉంటారు వీడు మనం తలుచుకుంటాడము అని లేరు మీ పెళ్ళాలకి భయపెడి మీరు తల్లులకు పిండాలు పెట్టరు బతుకున్నప్పుడు తిండిలు పెట్టరు ఏజ్ హోమ్లలో వేసేస్తారు మీరు మాత్రం లక్షల లక్షల రూపాయల సంపాదన కావాలా మీరు మాత్రం చచ్చిపోతే తండ్రికి పదివేల కంటే ఎక్కువ ఖర్చు పెట్టరు డెడ్ బాడీ వేస్ట్ అని మీ ఆవిడ చెప్పింది మీ అత్తగారు ఆమె చెప్పింది అని పక్కన పెడేస్తారు ఫిజ్ దా అందుకే మేము పాఠాలు చెప్తాము ఒక ప్రొఫెసర్ గా మీ అందరికి ఐ నో హౌ టు మేక్ యూ ఆల్ కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క పితృపక్షాల్లో మీరు చక్కగా అన్న అన్నదానాలు చేయండి మీ తల్లిదండ్రుల పేరు మీద ఏమండి మా మేము చేసేస్తామండి దానాలు మంచి కార్యక్రమాలు ఏదో జన్మలో ఒకసారి చేసేస్తే సరిపొ దొరకను ఎవ్రీ డే అన్నం తినలేదా నువ్వు మూడు కోట్ల మంచి పనులు చేయడానికి జీవితంలో ఒకసారి చేశాను ఒకసారి దానం చేశానని చెప్తావా ఎవ్రీ థైమ్ యు హ్యావ్ టు డూ ప్రతిసారి నువ్వు చేయాల్సిన బాధ్యత నీకుంది కాబట్టి ఈ దక్షిణాయనంలో ఈ యొక్క ఈ భాద్రపద మాసంలో ముఖ్యంగా ఈ యొక్క పితృపక్షం అని చెప్పుకుంటాము మరి పౌర్ణమి దగ్గర నుంచి మనకి స్టార్ట్ అవుతుంది పందెం పౌర్ణమి అయిపోయిన తర్వాత నుంచి అక్కడి నుంచి అమావాస్య వరకు వస్తుంది అండ్ అమావాస్య రోజున మహాలయ పక్షం మహాలయ అమావాస్య అంటాం మనకి పన్నెండు అమావాస్యలు నెలకి ఒక అమావాస్య చెప్పున పన్నెండు అమావాస్యలు వస్తే అది మహా అమావాస్యగా మనం చెప్పుకున్నాం కాబట్టి ఇటువంటి అమావాస్యలో మీరు అందరూ కూడా చక్కగా ఈ యొక్క పితృకర్మలు చేయండి పితృదోషాల నుంచి వాళ్ళకి విముక్తి కలిగించండి గౌరవాది నరకాల్లో ఉంటారు మీ పెద్దలంతా కూడా వాళ్ళు ఎప్పుడు విడుదల చేస్తాడా అని ఎదురు చూస్తుంటారు అటువంటి వాళ్ళని విడుదల చేయించండి మీరు పున్నామ నరకం నుంచి తప్పించండి వాళ్ళని ఉత్తమ గతులు వెళ్ళండి మీరు కూడా బాగండి బాగా ఉండండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి నీ చదువు నా స్టేటస్ నా చదువు నో బిలాప్స్ ఇవన్నీ కుదరావు ఎక్కడికక్కడ నీ పైన వాడు ఉంటాడు తొక్కుడు తొక్కడానికి పరమాత్మ పితృదేవతలు కాబట్టి జాగ్రత్తగా పేద ప్రజల పట్ల జాలి ఉండండి రోజు మంచి కార్యాలు చేయండి రోజు దానాలు చేయండి జీవితంలో ఒకసారి కాదు నెల నెల పెట్టండి ఒక మహాన్ భావుడు ఉన్నాడు నాకు తెలిసినటువంటి ఆయన నెలలా గుమ్మడికాయలు ఊరగాయలు అవన్నీ ఇస్తా ఉంటాడు మరి అలా చేయండి చేస్తే మంచిది శుభమస్తు వృషభ రాశి ఈ వృషభ రాశి గారికి ప్రొఫెసర్ డాక్టర్ ములపుడి సూర్తిని నేను రాశి ఫలాలు చెప్తున్నాను ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంటుంది అయితే ఎంత డబ్బు వచ్చినప్పటికీ కూడా ఖర్చయిపోతుంది అనమాట అంటే చెడు వ్యసనాలు అనేటటువంటిది వృషభ రాశి వారికి ఈ నెలలో రావడం జరుగుతుంది బంధుమిత్రులు వినోద కార్యక్రమాల్లో పార్టీల్లో పాల్గొనడం ఫంక్షన్స్ చేసుకోవడం ఇక్కడికి అక్కడికి విహారయాత్రలు ఇలా తిరగడము ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట కాబట్టి ఎంత డబ్బు వచ్చినా సరే నిలవడం లేదండి అని చాలా మంది బాధపడుతూ ఉంటారు అయితే ఈ వృషభ రాశి వాళ్ళు ముఖ్యంగా మనకి ఇక్కడ శుక్ర కేతువులు మొదటి పార్ట్ వరకు సెప్టెంబర్ పదిహేడవ తేదీ వరకు కూడా మనకి శుక్రకేతువులు ఇద్దరు కలిసి కన్యా రాశిలో ఉండడం వలన స్త్రీల వలన మీకు చాలా డేంజర్ ఉందన్నమాట ఈ వృషభ రాశి వారికి అందువలన ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు కనబడితే మీరు అటువైపు చూడకండి మీరు గోడవైపు తిరిగేసి తిరగండి ఎందుకంటే దెబ్బతిన్న పులికి తెలుస్తుంది నొప్పి అనేది అలా వృషభ రాశి వాళ్ళు చాలా మంది ఈ స్త్రీలకు సంబంధించినటువంటి కేసుల్లో ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉన్నాయి గతంలో నవీన్ అని చెప్పేసి ఆ కుర్రాడు గటకేశారు దగ్గర అనమాట అతను ఇరుక్కుపోయాడు ఆ అమ్మాయి ఆకంగా చచ్చేసి చచ్చిపోయింది ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకున్నాడు ఇరుక్కుపోయాడు ఇరుక్కుపోతే పోలీసు వాళ్ళు అంతా కూడా మరి బైక్ సెటిల్ చేసుకో బైక్ సెటిల్ అన్నారు గక్కసర్ పోలీస్ స్టేషన్లో జరిగిన సంగతి చెప్తున్నాను నేను నేనే స్వయంగా వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను మరి ఎవరో మినిస్టర్ మనుషులు అంటూ చెప్పు డెబ్బై ఎనభై లక్షలు అడిగారు ఆ కేసు అప్పుడు భయపడిపోయి ఆ దెబ్బతో నేను వెళ్ళిన తర్వాత ఇంటర్ఫియర్ అయ్యి ఆఫీసర్స్తో అంతా మాట్లాడిన తర్వాత అది కేసు కాంప్రమైజ్ అయిన తర్వాత ఒక్క రూపాయి ఖర్చు కాకుండా బయటికి రాగ రప్పించాను ఆ తర్వాత జాగ్రత్తగా ఉండరా అని చెప్పాం ఇప్పుడు ఆఫీసులో కూడా వాడు మరి కెమికల్ ఫ్యాక్టరీలో చేస్తూ ఉంటాడు వెంటనే గోడ వేపు తిరిగేసి అటువేపు తిరిగేసి చూస్తూ ఉంటాడు అనమాట కాబట్టి ఈ నెలలో మీకు స్త్రీల వలన ఇబ్బందులు అనేటటువంటి ఉండడానికి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా అత్తగారులతో వ్యవహారాలు అత్తగారులతో మీరు ఈ యొక్క ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి కుటుంబంలో మనశ్శాంతి అనేటటువంటిది తక్కువగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి ఆర్థిక సంబంధమైనటువంటి లావాదేవీలలో మీరు బంగారాన్ని కనుక ఎవరికైనా ఇచ్చినట్లయితే అవి మళ్ళీ తిరిగి రావు కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి మహిళలకు అందరికీ కూడా చాలా మంచిగా ఉంటుంది పరిస్థితి మీరు అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు విద్యార్థులు బాగా ఎక్కువ చదవాలి చదవకపోతే కనుక ప్రాబ్లమ్స్ వస్తాయి అటెండెన్స్ మనం మేనేజ్ చేసేసుకోవచ్చు కదా మేమేస్తామని సొల్లు గబురులు చెప్పేవాళ్ళు వెనకాల వెళ్తే మీరు కాలేజ్ నుంచి రెస్ట్రికేట్ చేయబడతారు అనమాట ఎవరు కూడా మార్కులు ఎక్కువ వేస్తామన్నా అటెండెన్స్ ఎక్కువ వేస్తామన్నా నమ్మితే మీ అంత వ్యధవలే ఫుల్ ఏం కోల్డ్ ఉండరు అనమాట ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని స్టూడెంట్స్ అందరూ కూడా చాలా గోళ్ళు పెట్టుకొని చదువుకోండి అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళకి సక్సెస్ అవడానికి ఉన్నాయి మీ మేనమామలకు సంబంధించినటువంటి హెల్ప్ మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి మీ బంధువులు దొరపు బంధువులు మీ తాత తరపు బంధువులు చనిపోవడం వల్ల వాళ్ళ ఆస్తి మీకు కొత్త కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశికి కేతు జపం చేయండి కేతు స్తోత్రాలు చదవండి కేతు ఒక కిలోం పవలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రహ్మలకి శనివారం నాడు ఉదయం ఏడు గంటలకి మీరు దానం చేయాలి తర్వాత దశమహామితంలో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీకు శుభమైనటువంటి ఫలితాలు మీకు రావడం జరుగుతుంది శుభమస్తు